Hi friends, welcome to my channel. ఈ వీడియో కానీ చూస్తా ఉంటే మేము ఎక్కడికో వెళ్తున్నట్టుంది కదా, ఎక్కడికి లేదండి, తిరుమలకి అయితే వెళ్తున్నాము. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైటీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వెళ్దామా అనేసి. సరే అని మేము బయలుదేరాము. మండే రోజు వెళ్ళామండి. మండే లెవెన్ థర్టీకి ఏమో ఇంటి ఇంటికాడ నుంచి అయితే బయలుదేరాము. తిరుపతికి వెళ్ళేటప్పటికి టూ టూ థర్టీ అయ్యింది. నాకు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడల్లా నా కాలేజ్ డేసే గుర్తొస్తాయి. ఎందుకంటే నేను తిరుపతిలోనే చదివాను, హాస్టల్లో ఉండి. ఇంకా సరే అని అప్పటి నుంచి తిరుపతికి వెళ్ళినప్పుడల్లా ఆ డేస్ అన్నీ గుర్తుకొస్తాయి. చాలా మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చిందండి తిరుపతికి. మేము అప్పుడు వచ్చేటప్పటికి ఈ బ్రిడ్జ్ అయితే లేదు, ఈ మధ్య కట్టారు కదా, అప్పుడు వేరేలా ఉన్నింది. ఇంకా చాలా చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, అది చూసి మా పిల్లలైతే, మా పాప ఇండియా ఫ్లాగ్ ఇండియా ఫ్లాగ్ అని చెప్తా ఉంది. ఇంకా సరే అని ఇంకా దిగాము. టూ థర్టీ అయిపోయింది ఆల్రెడీ. సరే అని భో భోజనం చేద్దాం అనేసి ఆగాము. దారి మధ్యలో గూడూరు దగ్గర అయితే ఆగామండి. సరే అప్పటికి వన్నే కదా, ఇంకా వద్దులే పిల్లల వరకు అయితే పెరుగన్నం తీసుకున్నాను, బస్సులోనే వాళ్ళకి తినిపించేసాను. ఇంకా సరే అని మేము కూడా ఆగి టూ థర్టీకి తిరుపతిలో ఆగిన తర్వాత భోజనం చేసి అయితే బయలుదేరాము. ఫస్ట్ టైం అండి తిరుమలకి బస్సులో వెళ్ళడము, ఇంతవరకు అయితే వెళ్ళలేదు. చాలా ఎగ్జైటీగా ఉన్నాను నేను కూడా. ఇంతకుముందు అంతా కారులో వెళ్ళాం కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తిరుమలకి అయితే నడిచి వెళ్ళాము. మా కాలేజ్ వాళ్ళు తీసుకెళ్ళారు అప్పుడు. నడిచి మా ఫ్రెండ్స్తో కూడా వెళ్ళాము. అదైతే ఎప్పటికీ మర్చిపోలేను. ఫస్ట్ టైము అది కూడా నడిచి ఫ్రెండ్స్తో వెళ్ళడము, కాలేజ్ ఉండే ఫ్రెండ్స్తో. ఇంకా సరే అని అక్కడ చూశారు కదా, ఇక్కడ అయితే శ్రీనివాస ఉద్యానవనం అంట. ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూడ్డాము. ఇది చూస్తే మా కాలేజ్లో ఉన్నట్టే ఉందండి. మా కాలేజ్ ఏదో కాదండి, తిరుపతిలో టీటీడీ వాళ్ళది పద్మావతి కాలేజు. మా కాలేజ్లో కూడా ఇలాగే ఉంటుంది, గార్డెన్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ ఈ టీటీడీ వాళ్ళ తరపున అయితే చెట్లు ఎక్కువ ఉంటాయి, గార్డెన్ అన్నీ బాగా మెయింటైన్ చేస్తారు, బాగుంటుంది ఎన్విరాన్మెంట్ పీస్ఫుల్గా ఉంటుంది. మేము కూడా కాలేజ్లో పెద్ద పెద్ద చెట్లు ఎక్కడెక్కడో ఉంటాయి, పార్కు లాగా అనిపిస్తుంది, పెంచుతారు కూడా గార్డెను, చాలా నీట్గా కూడా ఉంటుందండి.
ఇంకా స్వామివారి విరాళాలతో ఇలాగా అన్నీ డెవలప్ అయితే చేశారు, బాగుంది. ఇంకా తిరుమలకి అయితే మేము పైకి వెళ్ళేటప్పటికి ఫైవ్ ఏమో అయ్యింది. ఇంకా సరే అని వెళ్ళి రూమ్స్ అన్నీ తీసుకొని, మా ఆల్రెడీ మా వదిన వాళ్ళు అయితే వెళ్ళారంట ఉదయాన్నే. వాళ్ళు వెళ్ళి టికెట్లు కన్ఫామ్ చేసుకొని ఇంకా సరే అని రూమ్స్కి అయితే మేము వచ్చేదాకా ఆగారు. సరే అని తర్వాత రూమ్స్ కాడికి అయితే వెళ్ళాము. ఇంకా వెంట్రుకలు అయితే ఇచ్చేసి గుండు చేయించుకున్నారు మా వదిన వాళ్ళ పిల్లలు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము వరాహ వరాహ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయితే వెంగమాంబ భోజనశాలకైతే అయితే వెళ్ళాము. అక్కడ భోజనం అయితే రాత్రి చేసాము. ఇక్కడైతే ఎంత బాగుందో. సెకండ్ టైం ఏమో ఇక్కడ చేయడము నేను భోజనము. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఈ పిక్చర్ అయితే అట్రాక్టివ్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడైతే భోజనం ఆ రోజు అయితే మాకు పొంగలి, క్యారెట్, బీట్రూట్ కర్రీ, పచ్చడి ఒకటి, అన్నము, సాంబార్ అయితే పెట్టారు. ఇఫ్ తర్వాత తినేసి ఇంకా అక్కడంతా ఉండే ప్లేసెస్ అన్నీ తీ చూసుకుంటా వస్తూ ఉన్నాము. ఇదైతే కో కోనేరు. ఇక్కడైతే బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు అయితే లాస్ట్ రోజు చక్ర స్నానం అనేది చేస్తారు. చక్రాన్ని ముంచి లేపుతారు. బ్రహ్మోత్సవాలు అయితే బాగా జరుగుతాయి. మా కాలేజ్ వాళ్ళు కూడా ఇక్కడికి స్కౌట్కి అయితే వెళ్తారు. అలా తెలుసు. నేను ఎప్పుడైతే వెళ్ళలేదు, మేము కొంచెం హైట్ లేవనేసి మమ్మల్ని తీసుకెళ్ళారు. మా కాలేజ్ తరపున అయితే చాలామంది అయితే వెళ్తారు బ్రహ్మోత్సవాలకి అక్కడ డ్యూటీ చేయడానికి. ఇంకా టీటీడీ వాళ్ళ కాలేజ్ కదా, వాలంటరీగా ఎవరైనా వెళ్ళొచ్చు అనేసి వెళ్తారు. ఇంకా ఆడైతే అన్ని ప్లేసెస్ అయితే చూసుకుంటా ఉన్నాము. ఇక్కడైతే హారతి అవి టెంకాయలు అవి కొడతారు కదా, అక్కడ ఈ ప్లేసు. ఇక్కడైతే అక్కడ నిల్చుకొని అంతా చూసుకొని ఇంకా మాకు దర్శనం అయితే ఉదయం అయిందండి. ఎన్ని గంటలకంటే మేము సిక్స్ థర్టీకి వెళ్ళాము, ఎయిట్ థర్టీకి అంతా అయిపోయింది. మేము ఎల్ వన్ దర్శనానికి అయితే వెళ్ళాము. ఈసారి అయితే బాగా చూసామండి, దగ్గర నుంచి బాగా అయితే దర్శనం అయ్యింది. ఇంకా తీ అక్కడి నుంచి వచ్చి టిఫిన్ చేసి ఇంకా బయలుదేరాము ఇంటికి వెళ్ళేదానికి. ఇక్కడ షాప్స్ అన్నీ ఉన్నాయి కదా, మా వాళ్ళు అయితే ఆల్రెడీ షాపింగ్ అయితే నైటే ఫినిష్ చేసుకున్నారు. ఇంకా ఉదయాన్నే తొందరగా వెళ్ళిపోవాలి అనేసి దర్శనం అవ్వంగానే అనేసి షాపింగ్ నైటే చేసాము, టైం ఉంది కదా అనేసి. మా వాళ్ళు అయితే చాలా బొమ్మలు కొన్నారు.
నైట్ అంతా షాపింగ్ అంతా అయిపోయే లోపలికి ట్వెల్వ్ అయింది. ఇంకా పడుకొని ఉదయాన్నే అయితే రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మేము ఎన్ని గంటల బయలు దర్శనం అంతా అయిపోయిన తర్వాత ట్వెల్వ్కి ఏమో కిందకి దిగాము. ఇక్కడైతే దిగేటప్పుడు అన్నీ చూడాలి అనిపిస్తుంది, బాగుంటుంది ఎన్విరాన్మెంట్ మొత్తం, కొండలు, చెట్లు, పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకో ఘాట్ రోడ్లు ఉంటాయి కదా, టర్నింగ్లు అవి ఇవి చూస్తుంటే భయం వేస్తుంది. ఇంకా సరే అనేసి మేమైతే కొండ దిగేటప్పటికి వన్ అవర్ అయ్యింది. ఇది ఈ ప్లేస్ అయితే మనకి తెలుసు, అలిపిరి. ఇక్కడ మనకి గరుడు స్వామి అయితే దర్శనం ఇస్తారు ఎంట్రన్స్లో. అదైతే రికార్డ్ చేశాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.